పేదవారి కలని ఇందిరమ్మ ప్రభుత్వం నెరవేరుస్తుందని మంత్రి ponguleti srenivasareddy అన్నారు. ఖమ్మం జిల్లా పాలేరు నియోజకవర్గంలో మంత్రి ponguleti srenivasareddy విస్తృతంగా పర్యటించి పలు అభివృద్ధి పనులకు శంకుస్థాపన చేశారు. ఈ క్రమంలో ఏర్పాటు చేసిన సభలో మంత్రి మాట్లాడారు. రాష్ట్ర వ్యాప్తంగా మొదటి విడతలో నాలుగు పాయింట్ యాభై లక్షల ఇందిరమ్మ ఇళ్లు ఇస్తున్నామన్నారు. ఎనభై లక్షల మంది ఇందిరమ్మ ఇళ్ల కోసం దరఖాస్తు చేసుకున్నారని ఆయన తెలిపారు. ఎవరైతే సొంత స్థలం ఉండి ఇల్లు లేని వారు ఉంటారో వారికి ముందుగా ఇస్తామని చెప్పారు. రాష్ట్ర వ్యాప్తంగా ఐదు వందల ఎనభై ఇందిరమ్మ మోడల్ హౌజులు నిర్మిస్తున్నామని మంత్రి పేర్కొన్నారు. గత ప్రభుత్వంలో కాంట్రాక్టర్లకు ఇల్లు ఇస్తే కూలిపోయే పరిస్థితి ఏర్పడిందని, ఎవరు ఇల్లు వారే నిర్మించుకునే విధంగా ఇందిరమ్మ ప్రభుత్వం శ్రీకారం చుట్టిందని పొంగులేటి తెలిపారు. పేదవారిపై భారం కాకుండా ప్రభుత్వం నిర్ణయాలు తీసుకుంటుందన్నారు.
జిల్లా హెడ్ క్వార్టర్లో కానీ ఈ ఉత్సవాలు ప్రభుత్వ ఆదేశానుసారం ప్రజల సంతోషం కోసం అద్భుతంగా ఈ ఉత్సవాలు మనం జరుపుకున్నాం. ఈ ఉత్సవాలతో పాటు రాబోయే నాలుగు సంవత్సరాల్లో పేదవాడు కన్న కలలు ఏవైతే ఉన్నాయో ఆ కలలు నెరవేర్చే దాంట్లో భాగంగా ఇందిరమ్మ ఇల్లు, ఈ ఇందిరమ్మ ఇళ్ల కార్యక్రమాన్ని కూడా ఈ నెల ఐదో తారీఖు నాడు గౌరవ ముఖ్యమంత్రి revanthreddy గారి చేతుల మీదుగా ఇందిరమ్మ రాజ్యం ఏర్పడిన మొదటి కొద్ది రోజుల్లోనే ప్రజా పాలనా కార్యక్రమం ద్వారా ప్రతి ఇంటికి ప్రభుత్వ అధికారులను పంపించి ప్రజలు ఏమి కోరుకుంటున్నారో వాళ్ళు దరఖాస్తు రూపంలో వాళ్ళు ఆఫీసులకు వెళ్ళి ఇవ్వకుండా ప్రభుత్వమే వాళ్ళ ఇంటి దగ్గరికి వెళ్ళి అప్లికేషన్లు తీసుకుంది. దాంట్లో రాష్ట్ర వ్యాప్తంగా సుమారు ఎనభై లక్షల మంది ఇందిరమ్మ ఇళ్ళు కావాలని ఆ రోజు అభ్యర్థించడం జరిగింది. ఈ ఎనభై లక్షల ఇల్లు అడిగిన వాళ్ళలో జెన్యూన్ ఎవరున్నారు? విడతల వారీగా ఈ రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చే దాంట్లో భాగంగా మొదటి విడత నాలుగున్నర లక్షల ఇళ్లు రాష్ట్ర వ్యాప్తంగా ఇస్తూ ఇందుట్లో ప్రతి నియోజకవర్గానికి తక్కువలో తక్కువ మూడున్నర వేలు ఇల్లు ఇచ్చే కార్యక్రమాన్ని శ్రీకారం చుట్టే దాంట్లో భాగంగా ఈ యాప్ ద్వారా ఎవరికైతే ఇప్పుడు వారు నివసించే గుడిసె కానీ, రేకుల షెడ్డు కానీ, టార్పలకు సంబంధించిన ఇల్లు కానీ ఏదైతే వారి సొంత స్థలంలో ఉందో అది ఫోటోలు ఇప్పుడు తీసుకొని అర్హులైన వారిని గుర్తించే దాంట్లో ఈ యాప్ ద్వారా సేకరించే సమీకరణలు, సేకరణ ద్వారా వచ్చే ఇన్ఫర్మేషన్ ద్వారా ఆ యాపే పేదవాళ్లలో బహు పేదవాళ్ళని గుర్తించుద్ది. ఆ గుర్తించిన దాన్ని ఏదైతే ప్రతి ఇంటికి ఐదు లక్షల రూపాయలు ఇస్తామని ఎన్నికల ముందు చెప్పిన మన ప్రభుత్వం ఇది నాలుగు విడతలుగా ఇచ్చే దాంట్లో భాగంగా మొదటి విడతగా ఫౌండేషన్ కంప్లీట్ చేయడంతోనే ఈ యాప్ మళ్ళీ అక్కడ చూపిస్తే, ఆ విజువల్స్ కనిపిస్తే ఎమ్మటే అక్కడ లక్ష రూపాయలు మనం ఇద్దామనుకున్నది ఇచ్చే క్లియరెన్స్ వస్తుంది. తదుపరి కిటికీ లెవెల్ కట్టిన తర్వాత మళ్ళీ లక్షా పాతిక వేలు ఇచ్చేది, మళ్ళీ మన ఫోటో తీస్తే అది క్లియరెన్స్ వస్తుంది. స్లాబ్ వేస్తే లక్షా డెబ్బై ఐదు వేలు ఇచ్చే కార్యక్రమం ఇస్తూ చివరగా మిగిలిన లక్ష రూపాయలు పూర్తి చేసే సందర్భంగా ఇవ్వటం జరుగుద్ది. దీనికి సంబంధించింది రెండు రోజుల క్రితం మహబూబాబాద్ జిల్లాలో డోర్నకల్లు నియోజకవర్గంలో ఒక మోడల్ హౌస్కి అక్కడ ఎంపీడీఓ ఆఫీసులో శంకుస్థాపన చేశాను. ఈ రోజు నా సొంత నియోజకవర్గం పాలేరు నియోజకవర్గంలోని కూసుమంచి మండలంలో కూడా ఇంతకు ముందే మోడల్ హౌస్ ప్రతి మండలంలో, రాష్ట్రంలోని ప్రతి నియోజకవర్గాల్లో ఉన్న అన్ని మండల ఆఫీసుల్లో సుమారు ఐదు వందల ఎనభై మోడల్ హౌసులు కట్టే కార్యక్రమానికి శ్రీకారం చుట్టాం. దాంట్లో భాగంగానే ఇప్పుడే శంకుస్థాపన చేసుకున్నాం కూసుమంచి మండలంలో. ఇవాళ పదమూడవ తారీఖు డిసెంబర్ సంక్రాంతి రోజంటే మళ్ళీ జనవరి పదమూడవ తారీఖు కల్లా ఈ మోడల్ హౌస్ని కూసుమంచిలో పూర్తి చేయటం జరుగుద్ది. దీన్ని ఈ మండలంలో ఉన్న వాళ్ళు వాళ్ళు ఇల్లు శాంక్షన్ ఈలోపే చేస్తాం. ఈ కంప్లీషన్ అయిన దాన్ని చూసుకొని ఎలా తక్కువ రేటులో నాణ్యతతో ఎలా కట్టొచ్చు అనేది ఇది చూసే విధంగా ఈ మోడల్ హౌస్ని నిర్మిస్తున్నాము.
ఇది చాలా గర్వంగా మేము మా మొదటి డెమో యూనిట్ మన జిల్లాలో మనం గ్రౌండ్ చేసుకుంటున్నాం గవర్నర్ మంత్రి గారి సొంత నియోజకవర్గంలో. ఈనాటికి మనం మూడు లక్షల యాభై ఏడు వేల ప్రజాపాలన దరఖాస్తుల ద్వారా ఇళ్ల దరఖాస్తులు తీసుకుంటే మంత్రి గారి చొరవతో ఫస్ట్ ఉన్నాం మన జిల్లా సర్వే చేయడంలో పదహారు శాతం వరకు పూర్తి చేసుకున్నాం. అది కూడా గౌరవనీయుల మంత్రి గారి ఆదేశాల మేరకి ఈ నెల లోపల అంటే ఇంకొక పది రోజుల్లో సర్వే కూడా పూర్తి చేసుకుంటూ నిజంగా ఎవరు లబ్ధిదారులు వాళ్ళని ఎంపిక చేయమని మంత్రి గారు కూడా ఆదేశాలు ఇవ్వడం ఇవ్వడం జరిగింది. క్షేత్రస్థాయిలో అధికారులందరూ చూస్తూ తిరుగుతూ వాస్తవాల్ని గమనిస్తూ అర్హత ఉన్న వాళ్ళని ఇప్పుడు ఎంపిక చేయడం అనేది జరుగుతుంది ఫీల్డ్లో. తొందరలో అది పూర్తవ్వంగానే ఈ డెమో యూనిట్ కూడా కేవలం ఒక నెలలో పూర్తి చేసుకోమని మంత్రి గారు ఆదేశం ఇవ్వడం జరిగింది. ఖచ్చితంగా ఒక నెలలో ఈ డెమో యూనిట్ పూర్తి చేసుకుంటూ ఊర్లో లబ్ధిదారుల ఎంపిక అయిన తర్వాత లబ్ధిదారులు వచ్చి ఇళ్ళను చూడడం ఒకటే కాదు, మేస్త్రీలను కూడా ఇక్కడ తెప్పించి అక్కడ ఒక క్వాలిటీ వర్క్షాప్ పెట్టుకుంటూ నాణ్యమైన ఇళ్ళని ఎలా కట్టుకోవాలనే ఒక ఆలోచనతో ఏ ఈ ప్రోగ్రామ్ మనం ఈరోజు గ్రౌండ్ చేసుకుంటున్నాం. ఏదేదైనా కానీ గౌరవనీయ మంత్రి గారిది ప్రభుత్వం ఆలోచన మన రాష్ట్రంలో ఎవరికి కానీ ఏ వర్గం అయినా, ఏ కులం అయినా, ఏ మతం అయినా, ఏ ప్రాంతం అయినా ఒక ఇల్లు అనేది ఉండాలనే ఒక చక్కటి ఆలోచనతో ఈ కార్యక్రమం మనం ఈరోజు ప్రారంభించుకుంటున్నాం. అటువంటి చక్కటి కార్యక్రమాన్ని తీసుకొని వచ్చినందుకు గౌరవనీయుల మంత్రి గారికి, ప్రభుత్వాన్ని నేను ప్రజల తరఫున కూడా.